చాలాసార్లు మన జీవితాల్లో దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని యాక్సెప్ట్ చేయలేక, దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించుకోలేక చాలాసార్లు నానా అవస్థలు పడతా ఉంటాం. అని రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మన హృదయాన్ని మార్చేవాడు, మన అంతరంగాన్ని మార్చేవాడు, మన యాటిట్యూడ్ని మార్చేవాడు. మన పైరూపం కాదు కానీ నిజానికి ఒక వ్యక్తి ఏమై ఉన్నాడంటే, what is man? మనిషి ఫిజికల్ అపియరెన్స్ని బట్టి కాదండి. మనుషుల దృష్టిలో విలువ మన బయట భౌతికమైన రూపాన్ని బట్టి అయితే, దేవుని దృష్టిలో మనకొచ్చే విలువ మన అంతరంగ సౌందర్యాన్ని బట్టి. దేవుడు మన అంతరంగాన్ని రాత్రికాల సమయంలో రూపాంతరము చెందించేలా రూపాంతరము చేసి ఆయనకి ఇష్టమైన పోలికలో మార్చాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అనేక మంది క్రైస్తవులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటారు. అదేంటంటే, దేవా నా జీవితం పట్ల నీ చిత్తం ఏంటి? ఆ ప్రార్థన చేసిన వారు ఎవరైనా ఉన్నారండి ఇప్పటి వరకు దేనికైనా? Have you ever prayed for God's will in your life? మంచి విషయమే చేయొత్తండి, ఏం పర్లా, తప్పుడు విషయం ఏం అడగట్లేదు. నా జీవితం విషయంలో నీ చిత్తం ఏంటి ప్రభు అని ఎప్పుడైనా అడిగారా? అడుగుతాం కదా. ఏదైనా కోర్స్ తీసుకోవాలంటే, కాలేజ్ జాయిన్ అవ్వాలంటే, దేవా ఇది నీ చిత్తమేనా కాదా? వివాహ విషయంలో ఈ సంబంధం వచ్చిందయ్యా, ఇది నీ చిత్తమా కాదా? పలానా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే పలానా ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నాం, పలానా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం, what is your will? దేవుని చిత్తాన్ని మన జీవితంలో చాలాసార్లు మనం అడుగుతూ ఉంటాం. కానీ what is general God's will for his people? దేవుని ప్రజల పట్ల ఆయనకున్న చిత్తం ఏంటంటే, రెండో తెసలోనిక పత్ మొదటి తెసలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే ఇది. మొదటి తెసలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, పద్ పదహారో వచనం నుండి చదువుతాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ రాత్రికాల సమయంలో గ్రౌండ్లో కొన్ని వేల మంది ఉన్నాం. మా అందరి విషయంలో నీ చిత్తం ఏంటి యేసయ్యా అని అడిగితే దేవుడు చెప్తున్నాడు, ప్రతి విషయంలో నా కృతజ్ఞత చెల్లించండి, అదే నా చిత్తం అంటున్నాడు. హల్లెలూయా. స్పష్టత వచ్చిందా అండి? క్లారిటీ వచ్చిందా? కొన్నిసార్లు కన్ఫ్యూజన్లో ఉంటాం మనం. మో దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలో, దేవుని చిత్తం తెలుసుకోవడం చాలా కాంప్లికేటెడ్ ఏమో, అసలు దేవుని చిత్తం దేవుడు నాకు బయలుపరుస్తాడా లేదా? దేవునికి దగ్గరగా జీవిస్తే ఆయన చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తాడండి, స్పష్టంగా బయలుపరుస్తాడు. ఇది ఏ త్రోవ, దీనిలో నడువుడే అని ఒక శబ్దము మీ చెవులకు వినబడును. దేవుడు నడిపించినప్పుడు క్లారిటీ ఉంటుందండి. దేవుడు నడిపిస్తే, when God leads you there is no confusion, there is clarity. స్పష్టంగా దేవుడు నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ విషయములో నా చిత్తము ఇదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. సరే.